బొబ్బిలి రాజా పంతొమ్మిది వందల తొంభైలో బి గోపాల్ దర్శకత్వంలో విడుదలైన చిత్రం. ఇందులో వెంకటేష్, దివ్యభారతి ముఖ్య పాత్రలు పోషించారు. దివ్యభారతి తెలుగులో కథానాయికగా పరిచయమైన చిత్రం ఇది. సురేష్ ప్రొడక్షన్ సంస్థలో డి సురేష్ బాబు ఈ చిత్రాన్ని నిర్మించగా డి రామానాయుడు సమర్పకుడిగా వ్యవహరించారు. ఈ చిత్రం భారీ విజయం సాధించింది. వెంకటేష్కు మాస్ ఇమేజ్ను తీసుకువచ్చింది. వెంకటేష్ గారి చిత్రాలలో మూడు సెంటర్లలో నూట డెబ్బై ఐదు రోజులు ప్రదర్శించబడిన మొదటి చిత్రం. ఈ చిత్రానికి ఇళయరాజా సంగీతం అందించగా సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు పాటలు రాశారు. కథలోకి వెళితే సుందరయ్య ఒక ప్రజాసేవకుడు. వాళ్ళ ఎదురింట్లో ఉండే రాజేశ్వరీదేవి కోటీశ్వరురాలు. ఎలాగైనా ఎమ్మెల్యే అవ్వాలని ఆమె కోరిక. సుందరయ్య ఆమెకు వ్యతిరేకంగా ఎన్నికల్లో నిలబడతాడు. సుందరయ్యకు ప్రజాబలం ఉండడం వల్ల ఆయన చేతిలో తాను ఓడిపోతానని భావించిన రాజేశ్వరీదేవి సుందరయ్య కుటుంబంపై చెడు ప్రచారం చేస్తుంది. సుందరయ్య కూతురు రాజ్యలక్ష్మి, రాజేశ్వరి తమ్ముడు సూర్యం ప్రేమించుకుని ఉంటారు. ఫలితంగా రాజ్యలక్ష్మి గర్భవతి అవుతుంది. దాన్ని అడ్డు పెట్టుకుని వాళ్ళ కుటుంబాన్ని బజారుకీడుస్తుంది. ఈ విషయం తెలిసిన సూర్యం అహోబలరావుల మధ్య గొడవ జరిగి సూర్యం మేడ మీద నుంచి పడిపోయి మరణిస్తాడు. ఆ హత్యకు సుందరయ్య, రాజ్యలక్ష్మి మీద వేసి వాళ్లను జైలుకు పంపిస్తుంది రాజేశ్వరీదేవి. ఇన్స్పెక్టర్ రాజ్యలక్ష్మి మీద బలాత్కారానికి ప్రయత్నించడంతో అతన్ని హత్య చేసి తండ్రితో కలిసి అడవిలోకి పారిపోతుంది రాజ్యలక్ష్మి. రాజ్యలక్ష్మి కొడుకు రాజా తన అమ్మ తాతలతో కలిసి అడవిలో నివసిస్తూ ఉంటాడు. రాణి మంత్రి అయిన రాజేశ్వరీదేవి కూతురు. స్నేహితులతో కలిసి అడవికి వెళ్ళిన రాణికి రాజా గైడుగా వస్తాడు. మొదట్లో తగాదాలతో పరిచయమైన వారి స్నేహం ప్రేమగా మారుతుంది. తల్లిని అవమానించిన రాజేశ్వరీదేవి కూతురునే తాను ప్రేమించానని తెలుసుకున్న రాజా తన అత్తకు బుద్ధి చెప్పి తనను వివాహం చేసుకుంటాడు. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాము. మూవీలో రాజా పాత్రలో నటించిన విక్టరీ వెంకటేష్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై నాలుగు సంవత్సరములు. మూవీలో రాణి పాత్రలో నటించిన దివ్యభారతి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఐదు ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై మూడులో ముంబైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు పంతొమ్మిది సంవత్సరములు. మూవీలో రాజేశ్వరీదేవి పాత్రలో నటించిన వాణిశ్రీ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు.
ఆమె ప్రస్తుత వయసు డెబ్బై ఆరు సంవత్సరములు. మూవీలో అప్పారావు పాత్రలో నటించిన కైకాల సత్యనారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై ఏడు సంవత్సరములు. మూవీలో రాజ్యలక్ష్మి పాత్రలో నటించిన సుమిత్ర గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు డెబ్బై ఒక్క సంవత్సరము. మూవీలో సుందరయ్య పాత్రలో నటించిన గుమ్మడి వెంకటేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఆరు జనవరి రెండు వేల పదిలో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై రెండు సంవత్సరములు. మూవీలో అహోబలరావు పాత్రలో నటించిన కోట శ్రీనివాసరావు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు ఎనభై రెండు సంవత్సరములు. మూవీలో అమృతరావు పాత్రలో నటించిన శివాజీ రాజా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై మూడు సంవత్సరములు. మూవీలో పోలీస్ ఇన్స్పెక్టర్ పాత్రలో నటించిన బ్రహ్మానందం గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై తొమ్మిది సంవత్సరములు. మూవీలో భజనప్ప పాత్రలో నటించిన బాబు మోహన్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు డెబ్బై మూడు సంవత్సరములు. మూవీలో ఇన్స్పెక్టర్ పాత్రలో నటించిన ప్రదీప్ శక్తి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఫిబ్రవరి రెండు వేల పదహారులో న్యూయార్క్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై ఒక్క సంవత్సరములు. మూవీలో ట్రైబల్ పాత్రలో నటించిన జయప్రకాష్ రెడ్డి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవైలో గుంటూరులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై నాలుగు సంవత్సరములు.